గడపెట్టేయండి.
గడపెట్టేయండి.
డోర్లు వస్తాయి పైన.
దానికి పెట్టండి.
అయిపోతారులేండి.
ఇప్పటివరకు కూడా అమలు చేయలేదు. ఇప్పటికైనా అన్ని రాజకీయ పార్టీలు కోనేరు రంగారావు సిఫార్సులు సక్రమంగా అమలు చేస్తామని వాళ్ళ ఎజెండాలో చేర్చుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటు రంపచోడవరం కేంద్రంగా స్వాతంత్ర సమరయోధుడు, తొలి తరం గిరిజన వీరుడు కారం తమ్మరాజు జిల్లా ప్రకటించాలని, ఏలూరు జిల్లాలోని కేఆర్పురం ఐటీడీఏకు స్వాతంత్ర సమరయోధుడు కారుకొండ సుబ్బారెడ్డి పేరు పెట్టాలని, నకిలీ గిరిజన సర్టిఫికెట్లతో పదవులు పొంది ఇప్పుడు ఎం ఎమ్మెల్సీ అనంతబాబు మండల ప్రెసిడెంట్గా నకిలీ సర్టిఫికెట్లతో మండల కాపు కాపు కానీ నకిలీ క్యాస్ట్ సర్టిఫికెట్తో మండల ప్రెసిడెంట్ పదవి అనుభవించాడు. అతనికే మళ్ళా ఆ తర్వాత గవర్నమెంట్ అతను అతని సర్టిఫికెట్ క్యాన్సిల్ చేసింది. క్యాన్సిల్ చేసిన తర్వాత కూడా అప్పుడు ఆ తర్వాత వైఎస్ఆర్ ప్రభుత్వం అతనికి ఎమ్మెల్సీ పదవి ఇచ్చింది. ఈ విధంగా పదవులు ఇవ్వడం అంటే అతను గిరిజనులు మోసం చేశాడు. ఎందుకంటే నకిలీ సర్టిఫికెట్ తీసుకుని వాళ్ళకి రావాల్సిన పదవులు అతను అనుభవించాడు. ఈ విధంగా మోసం చేసినటువంటి వ్యక్తులకు ఎమ్మెల్సీ లాంటి ఆయుధాలు చేతికిస్తే అవి గిరిజనులను అణచివేయడానికి మాత్రమే పనికొస్తాయి. కాబట్టి అటువంటి పనులు చేయకూడదని అన్ని రాజకీయ పార్టీలకి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదే టైంలో కొత్తపల్లి గీత ఆవిడ కూడా ఆవిడికి కూడా నకిలీ సర్టిఫికెట్ తోటే పార్లమెంట్ పదవికి నెగ్గింది. ఆ సర్టిఫికెట్ ఆవిడ ఎస్సీ ఆవిడ ఎస్సీ ఎస్టీ కాదని చెప్పేసి కూడా కోర్టు తీ తీర్పిచ్చింది. తర్వాత ఆవిడ సర్టిఫికెట్ కూడా రద్దు చేశారు. అయినా సరే భారతీయ జనతా పార్టీ ఈవేళ అరకు పార్లమెంట్ సీటు ఆవిడకే ఇచ్చేటటువంటి పరిస్థితిలో ఉన్నారు. ఇలా మొత్తం అంటే ఎందుకు ఇస్తున్నారంటే గిరి అసలైనటువంటి గిరిజనులకు ఇవ్వకుండా ఇలాంటి నకిలీ గిరిజనులకే ప్రాధాన్యత అన్ని పార్టీలు కూడా ఇస్తున్నాయి. ఆ ఆ గీత అన్న ఆవిడ కొత్తపల్లి గీత అన్న ఆవిడ బాక్సైట్కి అనుకూలం కాబట్టి బాక్సైట్కి అనుకూలం కాబట్టి ఆవిడకి సీట్ ఇస్తున్నారు అనేటటువంటి గిరిజన సంఘాలన్నీ కూడా ఆరోపిస్తున్నాయి. అదే టైంలో ఆవిడ పంజాబ్ నేషనల్ బ్యాంక్ని మోసం చేయటం వల్ల నలభై రెండు కోట్ల రూపాయలకు మోసం చేయటం వల్ల సిబిఐ స్పెషల్ కోర్టు కూడా ఆవిడ శిక్ష కూడా విధించింది. ఇటువంటి వాళ్ళే దొరుకుతున్నారా? అసలైనటువంటి గిరిజనులు మీకు ఆ పదవులు ఇవ్వడానికి దొరకట్లేదా? అందుకని అసలైన గిరిజనులకే ఇవ్వాలి, ఇటువంటి వాళ్ళకి ఇవ్వకూడదు. ఇటువంటి వాళ్ళకి ఇస్తే అది గిరిజనులకి అణచివేయడానికి ఉపయోగిస్తారని చెప్పేసి ఆదివాసీ మహాసభగా మేము అన్ని రాజకీయ పార్టీలకు విజ్ఞప్తి చేస్తున్నాం. అదే టైంలో పదకొండు మండలాలు ఉన్నటువంటి రంపచోడవరం నియోజకవర్గాన్ని రెండు అసెంబ్లీ నియోజకవర్గాలుగా మార్చాలని, ఆదిమ గిరిజన తెగలకు పీవీటీజీలందరికీ కూడా అంత్యోదయ కార్డులు ఇవ్వాలి, సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు రేషన్ షాపులు నెల పొడవునా తెరిచే ఉంచాలి, జీవో త్రీకి చట్టబద్ధత కల్పించాలి, షెడ్యూల్డ్ ప్రాంతంలో వంద శాతం ఉద్యోగాలు కూడా గిరిజనులకు కేటాయించాలని, ఐదో షెడ్యూల్ గిరిజన ప్రాంతంలో అక్రమ మైనింగ్ నిలుపుదల చేయాలని, ఐటీడీఏ పాలకవర్గ సమావేశాలు ప్రతి మూడు నెలలకు నిర్ణీత సమయంలో జరగాలి, కానీ ఎక్కడా జరగట్లేదు. అవి కూడా సక్రమంగా జరపాలని, ఎస్ ఎస్టీ సప్లై నిధులను ఇతర అవసరాలకు మళ్లించకూడదని, పోలవరం ప్రాజెక్టును కేంద్ర ప్రభుత్వమే చేపట్టాలని, పోలవరం నిర్వాసితుల విషయంలో కొత్త భాష కొత్త భూసేకరణ చట్టం, పేసా చట్టం, అటవీ హక్కుల చట్టాలని, ఎస్సీ ఎస్టీ చట్టాలను సక్రమంగా అమలు చేయాలని, పోలవరం ప్రాజెక్టు వలన నిర్వాసితులైన కుటుంబాల్లో అర్హులైన వాళ్ళందరికీ కూడా ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వాలి, అందులో గిరిజనులకు ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి పోలవరం నిర్వాసితుల సమస్యల పరిష్కారానికి రాజమహేంద్రవరం రెండు జిల్లాలకి సెంటర్గా ఉంటుంది కాబట్టి రాజమండ్రిలో ప్రత్యేక కోర్టు నెలకొల్పాలని, ఈ డిమాండ్స్తో ఈ డిమాండ్స్ అన్నీ కూడా అన్ని రాజకీయ పార్టీలు తమ మేనిఫెస్టోలో చేర్చుకోవాలని చెప్పేసి కోరుతూ ఆదివాసీ మహాసభగా ఈరోజు ఈ ఈయన వర్ధంతి సందర్భంగా, కోనేరు రంగారావు వర్ధంతి సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అది ఆయన కాంగ్రెస్ పార్టీ అయినప్పటికీ కూడా ఆ వేళ ఉండేటటువంటి వాతావరణం, ఆ వేళ మావోయిస్ట్ పార్టీలతో సహా అందరూ కూడా చేసినటువంటి డిమాండ్స్ మేరకు ప్రభుత్వం వేసినటువంటి మా కమిటీలో చాలా నిష్పక్షపాతంగా రిపోర్ట్ ఇచ్చినటువంటి కోనేరు రంగారావు రిపోర్ట్ ఇచ్చారు. ప్రభుత్వం కూడా ఆ వేళ అంత నిష్పక్షపాతంగానే జీవోలు కూడా విడుదల చేశారు. కానీ ఆ జీవోలు ప్రస్తుతానికి అమలుకు నోచుకోలేదు కాబట్టి కోనేరు రంగారావు సిఫార్సులు అమలు చేస్తామనేది అన్ని రాజకీయ పార్టీలు ఇవాళ ఎజెండాలోకి తీసుకోవాలని చెప్పేసి ఆదివాసీ మహాసభగా విజ్ఞప్తి చేస్తాం.
అయితే ఈరోజు కోనేరు రంగారావు గారి వర్ధంతి సందర్భంగా కోనేరు రంగారావు గారు ఆనాడు మరి భారతదేశంలో ఉన్నటువంటి పేదలందరికీ కూడా ఎకరం భూమి ఇవ్వాలని సిఫార్సు చేస్తున్నారు. ఆ సిఫార్సులన్నీ కూడా నేటి ఈ ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రభుత్వాలన్నీ కూడా తక్షణమే అమలుకు మరి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ప్రతి పేదవాడు మరి భూమి మీద ఆధారపడి జీవిస్తున్నారు. కావున ప్రతి ఒక్కరికి మరి భూమి అనేది ప్రధానం. కావున ఈ ప్రభుత్వాలన్నీ కూడా ప్రతి పేదవాడికి భూమిని, ఒక ఎకరం భూమిని పంపిణీ చేయాలని తెలియజేస్తున్నాం. అలాగే ఏదైతే గిరిజన ప్రాంతం ఉందో చర్చిల ప్రాంతం, చర్చిల ప్రాంతంలో మరి ఎక్కడ చూసినా మైనింగ్లు అనేవి జరుగుతున్నాయి. ఉదాహరణకు రంపచోడవరం మండలంలో నరసాపురం దగ్గర మరి మైనింగ్ జరుగుతుంది. అలాగే గంగవరం మండలంలో మరి ఓజబంద అనే గ్రామంలో కూడా మైనింగ్ తీస్తున్నారు, ఇసుక తీస్తున్నారు. కానీ ఈ ప్రభుత్వాలు కానీ, ఈ ప్రజాప్రతినిధులు కానీ, అధికారులు కానీ ఎవరు కూడా మరి.
లంక గ్రామం, దేవీపట్నం మండలం, రంపచోడవరం నియోజకవర్గం. మన ఈరోజు మీడియా సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కోనేరు రంగారావు గారు వర్ధంతి సందర్భంగా ఆయన చేసిన సిఫార్సుని వందకు వంద శాతం ఇంప్లిమెంట్ చేయాలనే ఉద్దేశంతో ఆదివాసీ మహాసభ ద్వారా మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అయితే కోనేరు రంగారావు గారు చేసిన సిఫార్సు తూతూ మంత్రంగా ఏమీ చేయలేదు. అన్ని సర్వేలు రిపోర్ట్స్ని బట్టి ఆంధ్రప్రదేశ్లో భూమి ఎంత ఉంది, ప్రతి పేదవాడికి ఎన్ని ఎకరాలు పంచొచ్చు, ఇవన్నీ కూడా సైంటిఫిక్గా సోషల్ ఇంజనీరింగ్ చేసి కోనేరు రంగారావు గారు ఈచ్ అండ్ ఎవ్రీ కుటుంబానికి కూడా, పేద కుటుంబానికి ఒక ఎకరం చొప్పున పంచినా కూడా ఏ ఇబ్బంది లేదు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఆయన సిఫార్సు చేశారు. అందులో మరీ ముఖ్యంగా గిరిజన ప్రాంతాల్లో మస్ట్ అండ్ షుడ్గా ప్రతి కుటుంబానికి కూడా, పేద కుటుంబానికి ఒక ఎకరం భూమి చొప్పున పంచాలనేది ఎక్కువగా సిఫార్సులు గిరిజన ప్రాంతాల్లో చేయడం జరిగింది కోనేరు రంగారావు గారు. ఆ మేరకు రాష్ట్ర ప్రభుత్వాలు మరియు ఆ స్థానికంగా ఉన్న నియోజకవర్గాలైన ఏజెన్సీ నియోజకవర్గాలు ఏడు ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా వాళ్ళ యొక్క మేనిఫెస్టోలో మస్ట్ అండ్ షుడ్గా ఈ కోనేరు రంగారావు గారి సిఫార్సులని పెట్టి తద్వారా ఎలక్షన్లకు వెళ్ళాలని మేము డిమాండ్ చేస్తున్నాం ఆదివాసీ మహాసభ ద్వారా. మరీ ముఖ్యంగా ఏంటంటే ఈ మా అల్లూరి సీతారామరాజు జిల్లా అనేది చాలా పెద్ద జిల్లా కావున ఈ పెద్ద జిల్లాని పరిపాలనా సౌలభ్యం కోసం మరీ ముఖ్యంగా మా గిరిజనులకి అందనంత దూరంలో అందని ద్రాక్షలాగా మారిన పాడేరు ఏరియాలో పెట్టిన జిల్లాని చాలా దూరంగా ఉండటం కారణంగా మాకు రంపచోడవరం కేంద్రంగా తొలి గిరిజన వీరుడైన కారం తమ్మన్న దొరగారి పేరు మీదుగా రంపచోడవరం కేంద్రంగా జిల్లాని, నూతన జిల్లాని ఏర్పాటు చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. మా నూతన జిల్లాని ఏర్పాటు చేసిన తర్వాత పార్లమెంటరీ సీటు కూడా ఒక ఎంపీ స్థానాన్ని కూడా మా నూతన జిల్లాకి కేటాయించాలని కోరుతున్నాం. రంపచోడవరం కారం తమ్మన్న దొర జిల్లా న్యూ జిల్లాని ఏర్పాటు చేసి ఒక ఎంపీ, రెండు ఎమ్మెల్యేలు లేదా మూడు ఎమ్మెల్యేలు ఇవ్వాలని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. మా భూ అక్రమాలను విపరీతంగా పెరిగిపోతున్నాయి. గిరిజనుల దగ్గర పావులాకి బేడాకి అన్నట్టుగా తాకట్లు పెడితే వాటిని వేరే రకంగా వేరే రకంగా వాళ్ళ ఫ్రెండ్స్ పేర్ల మీదుగా గట్ట గిరిజనులైన ఫ్రెండ్షిప్ పేరు మీదుగా ఏర్పాటు చేసుకొని ఒక్కొక్కరు ఐదేసి నుంచి వెయ్యి ఎకరాల వరకు కూడా సంపాదిస్తున్నారు రాజకీయ అండదండలతోని. ఇప్పుడు స్థానికంగా మా ఎమ్మెల్సీ గారు ఉన్నారు, ఆయనకు అక్రమంగా ఎమ్మెల్సీ పదవిని కట్టబెట్టడం జరిగింది. అది ఏ ప్రభుత్వం అయినా సరే మేము వైసీపీ టీడీపీ అని విమర్శించట్లేదు, కానీ ఎవరైనా సరే నకిలీ సర్టిఫికెట్లు ఉన్నాయి అని అంటే అది ఏ ప్రభుత్వం అయినా వాళ్ళని గుర్తించి వాళ్ళని పక్కన పెట్టి తద్వారా గిరిజనులకి ఆ పదవులన్నీ కూడా అనుభవించేలాగా చూడాలని అన్ని పార్టీలని డిమాండ్ చేస్తున్నాం. కారం తమ్మన్న దొర దొరగారి పేరు మీదుగా మస్ట్ అండ్ షుడ్గా ఈ ప్రభుత్వాలు ఇప్పుడున్న ఎలక్షన్లకి ఎవరైతే వెళ్దాం అనుకున్న అన్ని పార్టీలు ఉన్నాయో రంపచోడవరం కేంద్రంగా జిల్లాని ఏర్పాటు చేయాలని, రెండు నియోజకవర్గాలుగా ఏర్పాటు చేయాలని, ఒక అసెంబ్లీ, రెండు అసెంబ్లీ ఒక పార్లమెంటు నియోజకవర్గంగా దాన్ని మార్చి మా గిరిజన ప్రాంతాల్లో అభివృద్ధికి నోచుకోవాలని అన్ని ప్రభుత్వాలని సవినయంగా కోరుతున్నాం.